దీంతో ఇదే ప్రాబ్లం. నేను ఎక్కడ నిలబడితే నా పైకి ఎక్కేస్తుంది ఇది. నేను తెలియక అటు ఇటు స్పర్శ లేక నేను కూర్చుని అనుకోండి, దాని మీద కూర్చోవాల్సి వస్తుంది. అది చూడండి, పైకి ఎక్కేస్తుంది ఇది. ఎందుకు కింద ఆడుకోవచ్చు కదా నువ్వు, నా మీదకే ఎక్కాలా? ఆ? కింద ఆడుకోవచ్చు కదా నువ్వు. ఏయ్ పో కిందికి దిగు, నీ గోర్లన్నీ గుచ్చుకుంటాయి నాకు, గోర్లు గుచ్చుకుంటాయి. దిగు దిగు, నీ గోర్లు చాలా షార్ప్ నాన్న, గుచ్చుకుంటాయి. వద్దు వద్దు, దిగు, కింద ఆడుకోపో నువ్వు, కిందికి వెళ్ళి ఆడుకో, గో. అరే నాకు ఇష్టం లేదు నా మీద ఆడుకోవడం, గోర్లు గుచ్చుకుంటున్నాయి నీ, నాకు షార్ప్ ఉంటాయి గోర్లు నీ. ఓ కిందికి దిగాలి, దిగు. దిగవా? అబ్బా గుచ్చుకుంటున్నాయి నాన్న, అరే గుచ్చుకుంటున్నాయి గోర్లు, గోర్లు గుచ్చుకుంటున్నాయి, వద్దు. ఉమ్, కింద ఆడుకోపో, కిందనే ఆడుకోవాలి. గో గో, వద్దు నాన్న, నువ్వు వెళ్ళకపోతే దించేస్తాను నేను బలవంతంగా. దా నువ్వు చెయ్యకు ఫస్ట్ వెనకాల. గో నాకు చెయ్యి, నాకు అందకుంటా అందకుంటా.